సో ఇక ఈ ప్యాకెట్ అయితే పెద్ద మనిషి ప్యా పెద్ద మనిషి చూపెట్టు ఒకసారి.
అది తీసే, అది తీసే.
గిదేగా గీ ప్యాకెటేగా నువ్వు వేసింది? ఇదే వేసినావా?
ఇది చాలాపోతే చేసి
ఖచ్చితంగా చాలపోతే అది అది వేసినావు, ఇవి సరిపోకపోతే అవి వేసినావు. Okay right. ఏడుంటావు బయటది ఏం కాదు, దాన్ని ముట్టుకున్నా ఏం కాదు, కానీ
కింది పోతూనే ఉంది.
లోపల జారుతూ ఉందా? ఇదిగో ఇది కంప్లీట్గా పురుగు డెడ్ అయిపోయింది.
రెండు రోజులకి వేసినాక
వేసినాక రెండు రోజులకే, వేసినాక రెండే రోజులకు రెండే రోజులకు కొంచెం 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 ఊగుతుంది. సో ఎట్లా అనిపిస్తుంది కరుణాకర్?
మంచిగా ఉంది. పటేరా కంటే నెంబర్ వన్.
ఫటేరా కంటే నెంబర్ వన్ అనిపిస్తుందా? సరే.